సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మా స్నేహితురాలి అత్తగారు ఇలా బహుమతుల వివరాలు వాటి విలువ రాసి జాగ్రత్తగా దాచిపెట్టి ఆ బహుమతులు ఇచ్చిన వారి ఇండ్లలో మళ్ళీ ఏవైనా ఫంక్షన్ జరిగితే వాళ్ళిచ్చిన బహుమతికి సరిపడా మళ్ళీ ఏదైనా కొనిస్తారట. అంటే వాళ్ళు మనకు 500 విలువైన బహుమతి ఇస్తే మనము వాళ్ళకి అంతే విలువైన బహుమతిని ఇచ్చేస్తామన్నమాట. ఇలా బహుమతుల బాకీ చెల్లుకు చెల్లు చెల్లేస్తామన్నమాట. అది ఇచ్చిపుచ్చుకోవడంలో ఉన్న లోగుట్టండి. అంటే మీరేమీ బహుమతి ఇవ్వలేదనుకోండి, మీకేమీ బహుమతి రాదన్నమాట. బేషుగ్గా ఉంది కదండి ఈ బహుమతుల పద్ధతి. ముందు కార్యక్రమాన్ని చూడండి, మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు రకరకాల వెరైటీ వంటకాల్ని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి ఈ రోజు కూడా సరికొత్త వంటతో సందడి చేయడానికి రెడీగా ఉందండి. మరి ఆ రుచిని మనకు పరిచయం చేయడానికి మనతో మేలిమి గారు ఉన్నారు. ఆవిడని పరిచయం చేసుకుని ఇంతకీ ఆవిడ ఏం రుచి చూపించబోతున్నారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేలిమి గారు, బాగున్నారా?
నమస్తే ప్రశాంత్ గారు, బాగున్నానండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను ఈసీఎల్ క్రాస్ రోడ్ నుంచి వచ్చాను మేడం.
ఓకే, సో మెలిమి గారు ఈ రోజు మాకు ఏ రుచికరమైన వంట చేసి చూపిస్తున్నారండి?
నేను ఇవాళ ఆకుకూరలతో మజ్జిగ పులుసు చేస్తున్నానండి.
ఆకుకూరలు. వావ్,
ఎందుకంటే ఆకుకూరలతో చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా.
అవును.
సో నేను ఇప్పుడు వాడుతున్నవి తోటకూర, పాలకూర.
మరి ఇంతకు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తారా?
చెప్తాను మేడం. తోటకూర, పాలకూర, కొత్తిమీర, ఉప్పు, బియ్యం పిండి, మెంతులు, పసుపు, ఆవాలు, మిరపకాయలు, ఇంగువ, నూనె, పచ్చిమిరపకాయలు, పెరుగు.
మరి ఇక స్టార్ట్ చేసేద్దామంట.
చేద్దాం మేడం.
ఫస్ట్ ఏం చేయాలి మనం?
ఫస్ట్ మనం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుందాం.
ఓకే, ఇది సరిపోతుందా?
ఎస్, నీళ్ళు పోయింది.
దీన్ని పాలకూరని తోటకూరనా
పాలకూర, తోటకూర కూడా
సరిపోతుందా?
ఇంకొంచెం పోయింది, చాలండి.
సో రెండు ఒకసారి వేయాలి, పాలకూర తోటకూర.
రెండు ఒకసారి వేసేయచ్చు మేడం.
ఏం చేస్తుంటారు మేలిమి గారు మీరు?
నేను సెంట్రల్ స్కూల్లో టీచర్గా పనిచేస్తానండి.
సో తోటకూర వేసారు, అందులోనే మళ్ళీ పాలకూర.
తోటకూర వేసాను, పాలకూర, ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం.
ఓకే, పచ్చిమిరపకాయలు కట్ చేయాలా అలాగే వేసేయాలి?
కట్ చేశానండి.
ఓకే
కొంచెం మీకు ఉప్పు వేస్తే ఉడుకుతుంది అనమాట తొందరగా. తర్వాత మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు, బట్
ఓకే, లైట్గా ఉప్పు వేయాలి.
జస్ట్ లైట్గా
మూత పెట్టాలా అలా ఓపెన్గా నేను?
మూత పెట్టేస్తే ఇంకొంచెం తొందరగా అయిపోతుంది. జస్ట్ కొంచెం పసుపు కూడా స్ప్రింకిల్ చేశానండి.
ఓకే, దాన్ని కలిపే అవసరం లేదా ఇంకా, అలా పెట్టేద్దాం.
మూత పెట్టేసేయండి మేడం. కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యాక మనం ఒకసారి కలుపుదాం. అప్పుడు ఒకసారి
సో ఇలాగే అయితే మూత పెట్టేయాలి మనం.
చూద్దామండి ఉడికిందో లేదో. ఈ బియ్యం పిండిని ఒక 2-3 స్పూన్స్ అంటే చిక్కదనం కోసం తీసుకుని వాటర్లో కలుపుకోవాలి.
ఓకే,
జస్ట్ స్పూన్ పెట్టి
సో బియ్యం పిండి 2-3 స్పూన్స్.
బియ్యం పిండి అంటే ఇదేంటంటే మనకి దీని బదులు మనం శనగపిండి కూడా వాడచ్చు.
ఓకే, ఓకే, నీట్గా కలుపుకోవాలి.
చాలు, మెత్తగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకోవాలి.
ఆహా,
ఇప్పుడు పెరుగు అండి, పెరుగు తీసుకుందాం. పెరుగుని కొంచెం ఇలా డైల్యూట్ చేసి మజ్జిగలాగా చేసుకుని,
ఓకే. అంటే ఇంత క్వాంటిటీ తీసుకోవాలండి మనం పెరుగు?
అంటే ఇది మనకి టేస్ట్ అయినండి. చాలు చాలు. జస్ట్ ఒక హాఫ్ స్పూను సాల్ట్.
పెరుగులో వేసుకోవాలి మనం.
మేడం ఇప్పుడు కొంచెం పసుపు కూడా ఇందులో ఇందాక యాడ్ చేశాను నేను, కానీ మరి కొంచెం మజ్జిగలో కూడా యాడ్ చేస్తున్నాను.
ఓకే ఓకే. సో మజ్జిగలో మళ్ళీ మీరు ఉప్పు వేశారు, పసుపు కూడా వేశారు.
పసుపు కూడా వేసాను.
ఓకే
కలుపుకుని నా ఇప్పుడు ఇందులో పోసేస్తానండి.
ఓకే, మొత్తం మజ్జిగ ఇందులో వేసేయాలి.
పోసేస్తాను. ఒక 2 minutes మూత పెట్టేద్దామండి.
మూత పెట్టండి. ఓకే, సో జస్ట్ ఒక 2 minutes సరిపోతుంది.
జస్ట్ 2 minutes.
Okay, so మరి ఇది పెట్టి 2 minutes అవుతుంది మనకి. ఉడికిపోయింది అంటారా?
చూద్దామండి, చూద్దాం.
చూద్దాం.
ఉడికిపోయిందండి. ఇప్పుడు మీకు ఇది ఇలా వస్తుంది చూసారా, కొంచెం కట్ అయినట్టుగా.
అది అవునవును.
ఇదంతా పోవాలి అంటే ఇప్పుడు నేను బియ్యం పిండి కలిపాను కదా, ఈ బియ్యం పిండి ఏంటంటే ఓన్లీ ఫర్ చిక్కదనానికి దానికి ఇది దగ్గర అవుతుంది అనమాట, బైండింగ్గా ఉపయోగిస్తుంది.
ఆహాహా, ఓకే ఓకే ఓకే,
ఇది మనకు కావాల్సినంత క్వాంటిటీ అంటే మనం వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
నేను ఉజ్జాయింపుగా ఒక 2-3 స్పూన్స్ వేస్తాను. ఫస్ట్ చూద్దాం, కావాలంటే ఇంకొక అర స్పూను మనం యాడ్ చేసుకోవచ్చు.
మళ్ళీ వేసుకోవచ్చు. చూస్తుంటారా వంటలు సందడి?
చూస్తానండి, చాలా ఇంట్రెస్ట్. మా వాళ్ళంతా చాలామంది అసలు మా అత్తవారి సైడు, అలాగే మా అక్క, వీళ్ళంతా కూడా యూఎస్లో ఉన్నారన్నమాట. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సరే నేను వాళ్ళు అన్నారు, నువ్వేమైనా పార్టిసిపేట్ చేయొచ్చు కదా సరదాగా అని, సఖీలో చేస్తే బాగుంటుంది కదా అంటే, సరే అయితే చేస్తాను, మీరు చూడండి అక్కడ అని చెప్పారు.
సఖీలో వంటల సందడిలో. ఆహా,
సో కానీ ETV2 మాత్రం ఎస్పెషల్లీ మనకి మధ్యాహ్నం 2ంటికి వస్తుంది కదా, అక్కడ వాళ్ళకి మిడ్ నైట్ అరౌండ్ 12:30 నుంచి 1:30 మధ్యలో వస్తుంది కదా.
అవును.
వాళ్ళు ఎంత ఇంట్రెస్టెడ్ అంటే వాళ్ళు ఆ టైం చూస్తూ ఉంటారు.
సఖీది.
సో అందుకని నేను కూడా ఇంట్రెస్ట్ చూపించాను అనమాట, మా వాళ్ళకి నేను కూడా కనిపిద్దామని.
ఆహాహా, అయిపోయినట్టేనా మనకి?
ఇది అయిపోయిందండి.
స్టవ్ ఆఫ్ చేయడమా?
అక్కర్లేదు, మనం పక్కన ఇది పక్కకి పెట్టేసుకుని దీని మీద మనం
షిఫ్ట్ చేద్దాం. ఓకే, సో ఇది షిఫ్ట్ చేయడమే.
షిఫ్ట్ చేసేయాలి.
దీనిపైన పోపు వేసేస్తాం. ఓకే
జస్ట్ దీన్ని కూడా ఆయిల్ పట్టదండి, చాలా తక్కువ,
ఓకే.
ఒక అర టీ స్పూన్ అనుకోండి. 3 మిరపకాయలు తప్పితే 4 కూడా వేసుకోవచ్చు. జస్ట్ కొంచెంగా మెంతులు కూడా ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే చేదు వచ్చేస్తుంది అనమాట.
చేదు అవుతుంది. అవునవును.
అది కొంచెం చిట్టుపట్లు ఆడుతుంటే మీరు ఇంగు వేసుకోవాలి. ఆపేచ్చు మేడం, ఆపేచ్చు,
ఓకే, స్టవ్ ఆఫ్ చేద్దాం. సో ఇంగువ. సో ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా ఇందులో వేసేయడం.
అందులో వేసేసేయండి మేడం.
ఓకే,
అలా వేసేయండి.
జస్ట్ కొంచెం అలా కలిపేసుకుని మనం బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
పైన
కొత్తిమీర
కొత్తిమీర జస్ట్ గార్నిషింగ్గా.
ఓకే.
ఆకుకూరలతో మజ్జిగ పులుసు రెడీ.
యా. ఆకుకూరలతో మజ్జిగ పులుసు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఇది ఎలా తయారు చేస్తారో మరోసారి చూద్దామా? ఆకుకూరల మజ్జిగ పులుసు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తోటకూర, పాలకూర, కొత్తిమీర, పెరుగు, తాలింపు దినుసులు, పసుపు, ఇంగువ, ఉప్పు, పచ్చిమిర్చి, నూనె. ఆకుకూరల మజ్జిగ పులుసు తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి అందులో కొద్దిగా నీళ్లు పోసి అందులో కట్ చేసి పెట్టుకున్న తోటకూర, పాలకూర, పచ్చిమిర్చి వేసి అందులోనే కొంచెం ఉప్పు, పసుపు వేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మజ్జిగలో కొంచెం ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అలా అన్నీ కలిసాక దాన్ని ఫైనల్గా ఉడుకుతున్న పాలకూర మిశ్రమంలో వేసి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 2 చెంచాల బియ్యం పిండి నీళ్లలో కలిపి ఉడుకుతున్న పాలకూర మిశ్రమంలో వేసి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, ఎండుమిర్చి, మెంతులు, ఇంగువ వేసి ఆ పోపుని పక్కన పెట్టుకున్న పాలకూర మిశ్రమంలో వేసి ఫైనల్గా ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని పైనుండి కొత్తిమీరతో గార్నిష్ చేస్తే రుచికరమైన ఆకుకూరల మజ్జిగ పులుసు తినటానికి రెడీ. ఆకుకూరలతో మజ్జిగ పులుసు, దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేయాలో మరోసారి చూసాం కదండి. మరి ఇక లేట్ చేయకుండా దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. వావ్, మినిమి గారు చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అన్ని ఫ్లేవర్స్ సమపాలంగా తెలుస్తూ బాగా అనిపిస్తుంది.
Thank you very much.
Really tasty అండి.
Thank you, thank you, thank you.
Thanks a lot. So ఈ రోజు మన వంటల సందడి కార్యక్రమంలో ఆకుకూరలతో మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో నేర్చుకున్నాం కదండి. మరి ఇలాంటి వెరైటీ వంటకాలు మీకు కూడా వచ్చా? మా వంటల సందడిలో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఒక కాల్ చేస్తే వెరైటీ వంటకాలని మీరు మాకు రుచి చూపించవచ్చు. మరి మీరు కాల్ చేయవలసిన ఫోన్ నంబర్ 04023556540. ఈ నంబర్కి కాల్ చేసి మీకు వచ్చిన వెరైటీ వంటకాలని మా సకులకి పరిచయం చేయొచ్చు. సో ఇదండి ఇవాళ మన వంటల సందడి. మరో డిఫరెంట్ వెరైటీతో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు నమస్తే.